అందరికీ నమస్కారం. మిధున రాశి వారికి మే పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది కలిసిరాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మిథునరాశిలో పుట్టినవాళ్లంటేనే ఓ అంతులేని ఉత్సాహం, చురుకుదనం మన కళ్ల ముందు కదలాడుతుంది. వీళ్లు అధిపతి బుధుడు. మిథునరాశివాళ్లు చాలా సరదా మనుషులు. వాళ్లున్న చోట నవ్వులకు, మాటలకు కొదవే ఉండదు. ఎక్కడికెళ్లినా ఇట్టే కలిసిపోతారు. కొత్త స్నేహితులను చేసుకోవడంలో వీళ్లకు వీళ్లే సాటి. వీళ్ల మనసు ఎప్పుడూ ఏదో ఒక కొత్త విషయం నేర్చుకోవాలని తహతహలాడుతూ ఉంటుంది. ప్రయాణాలంటే వీళ్లకి భలే ఇష్టం. కొత్త ప్రదేశాలు చూడటం, కొత్త సంస్కృతులు తెలుసుకోవడం వీళ్ల అభిరుచి. ఒక్కోసారి వీళ్లు కొంచెం చంచలంగా అనిపించినా అది వాళ్లలోని అంతులేని జిజ్ఞాసకు నిదర్శనం. వీళ్ల స్నేహశీలత, అందరితో కలిసిపోయే గుణం వీళ్లను అందరికీ ఇష్టులుగా మారుస్తాయి. ఇక వీళ్ల తెలివితేటలు, సమస్యలను పరిష్కరించే నేర్పు అమోఘం. ఎంతటి క్లిష్టమైన సమస్యనైనా సరే తమదైన శైలిలో చమత్కారంగా పరిష్కరించగలరు. ఎదుటివాళ్ల మనసులోని మాటను ఇట్టే పసిగట్టేస్తారు. వీళ్లకు మార్పు అంటే భయముండదు. కొత్త సవాళ్లను స్వీకరించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. వీళ్లలోని ఈ సానుకూల దృక్పథం, చురుకుదనం, అంతులేని ఉత్సాహం వీళ్లను జీవితంలో ఎప్పుడూ ఓ అడుగు ముందే ఉంచుతాయి. నిజంగా మిథునరాశివాళ్లు ఓ అద్భుతమైన సమ్మేళనం. తెలివి, చురుకుదనం, సరదా, స్నేహశీలత అన్నీ కలగలిసిన ఓ పవర్ ప్యాక్డ్ పర్సనాలిటీ. మిథునరాశివారికి మే పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా మే పన్నెండో తేదీన ఏ విధముగా ఉంటుందో తెలుసుకుందాం. ఈ రోజు మిథునరాశి వారికి కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన రోజు, కొన్ని విషయాల్లో ఆనందంగా గడిచే రోజు. వ్యక్తిగత విషయాలకు సంబంధించి ఈ రోజు పెద్దగా రిస్కులు తీసుకోకపోవడమే మంచిది. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోవద్దు. కుటుంబ జీవితం విషయానికి వస్తే ఇంట్లో వాతావరణం చాలా ఆహ్లాదకరంగా, ప్రశాంతంగా ఉంటుంది. మీరు చేసే ఇంటి పనులకు, సామాజిక కార్యక్రమాల్లో మీరు చూపించే చొరవకు అందరి నుండి మంచి ప్రశంసలు లభిస్తాయి. పిల్లలతో మీ అనుబంధం మరింతగా పెరుగుతుంది. వారితో సమయం గడపడం మీకు ఎంతో సంతోషాన్నిస్తుంది. అయితే వారం ప్రారంభంలో కొన్ని మానసిక ఇబ్బందులు ఎదురయ్యే అవకాశముంది. కాబట్టి కుటుంబ సభ్యులతో అనవసరమైన వాదనలకు దిగకుండా ప్రశాంతంగా మాట్లాడటానికి ప్రయత్నించండి. మీ భావాలను అందరి ముందు ఎక్కువగా ప్రదర్శించకపోవడం ఈ రోజు చాలా ముఖ్యం. ఇది కొన్ని అపార్థాలకు దారితీయవచ్చు. ఆరోగ్యం విషయంలో వారం మొదట్లో కొంచెం మానసిక ఆందోళన, ఒత్తిడి ఉండవచ్చు. దీనివల్ల ఏకాగ్రత కూడా కొంచెం తగ్గే అవకాశముంది. చిన్న చిన్న విషయాలకే చిరాకు పడకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ధ్యానం లేదా మీకు నచ్చిన ప్రశాంతమైన సంగీతం వినడం వంటివి చేయండి. పెద్దగా అనారోగ్య సమస్యలు కనిపించినప్పటికీ మానసిక ప్రశాంతతకు ప్రాధాన్యత ఇవ్వండి.
ఉద్యోగస్తులకు ఈ రోజు కార్యాలయంలో మీ సహోద్యోగులు మీకు అనుకూలంగా ఉంటారు. వారి నుండి సహాయ సహకారాలు అందుతాయి. అయితే మీకు కొన్ని అంతగా ఆసక్తి లేని నిస్తేజమైన పనులు అప్పగించే అవకాశముంది. వాటిని కూడా ఓపికగా, బాధ్యతగా పూర్తి చేయండి. కొందరు మీపై అదనపు బాధ్యతలు మోపడానికి ప్రయత్నించవచ్చు. దీనివల్ల మీరు కొంచెం ఒత్తిడికి గురయ్యే సూచనలున్నాయి. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో నెమ్మదిగా ఆలోచించి స్పందించండి. మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవడం, మాటల్లో దురుస్తనం లేకుండా చూసుకోవడం చాలా అవసరం. వ్యక్తిగత విషయాల్లో పెద్ద రిస్కులు తీసుకోకపోవడం మీ వృత్తి జీవితానికి కూడా మేలు చేస్తుంది. ఆర్థిక స్థితి పరంగా ఈ రోజు డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆన్లైన్లో వస్తువులు కొనేటప్పుడు లేదా డబ్బులు చెల్లించేటప్పుడు చాలా అప్రమత్తంగా ఉండండి. మోసపోయే అవకాశాలున్నాయి. వ్యక్తిగత విషయాల్లో డబ్బుకు సంబంధించి ఎటువంటి పెద్ద రిస్కులు తీసుకోకండి. అనవసరమైన ఖర్చులు తగ్గించుకుని పొదుపు వైపు దృష్టి సారించడం మంచిది. వ్యాపారస్తులకు బుధ సంచారం వల్ల వ్యాపారంలో మంచి లాభాలు వచ్చే అవకాశాలున్నప్పటికీ ఈ రోజు వ్యక్తిగత విషయాల్లో ఎలాగైతే రిస్కులు వద్దనుకున్నారో అలాగే వ్యాపారపరమైన నిర్ణయాల్లో కూడా ఆచితూచి అడుగువేయండి. లాభాలు వస్తున్నాయని అతిగా ప్రదర్శనకు పోయి తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి. ఏకాగ్రత లోపం వల్ల లెక్కల్లో చిన్న చిన్న పొరపాట్లు దొర్లకుండా చూసుకోవడం ముఖ్యం. విద్యార్థులకు వారం ప్రారంభంలో కొంచెం మానసిక ఒత్తిడి, ఏకాగ్రత తగ్గడం వల్ల చదువు మీద పూర్తి దృష్టి పెట్టలేకపోవచ్చు. ఆశించిన ఫలితాలు రావడానికి కొంచెం ఎక్కువ శ్రమించాల్సి ఉంటుంది. నిరుత్సాహపడకుండా ప్రయత్నం కొనసాగించండి. లలిత కళల వైపు మీ ఆసక్తి పెరిగినప్పటికీ ప్రాథమికంగా మీ చదువును నిర్లక్ష్యం చేయకుండా చూసుకోండి. వివాహితులకు ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీ నుండి ఎక్కువగా ఆశించే అవకాశముంది. దీనివల్ల మీపై కొంచెం ఒత్తిడి పెరిగినట్లు అనిపించవచ్చు. అయితే ఇంట్లో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది కాబట్టి వారితో ప్రేమగా, ఓపికగా మాట్లాడి వారి అంచనాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీ వైవాహిక జీవితానికి సంబంధించి ఎటువంటి పెద్ద రిస్కులు తీసుకోకపోవడం ఉత్తమం. మీ భావాలను, ముఖ్యంగా మీ భాగస్వామి ముందు అతిగా ప్రదర్శించకపోవడం వల్ల అనవసరమైన అపార్థాలు రాకుండా ఉంటాయి. ప్రేమికులకు ఈ రోజు వ్యతిరేక లింగానికి చెందిన వ్యక్తులు మీ పట్ల ఎక్కువగా ఆకర్షితులయ్యే అవకాశముంది. ఇది మీ ప్రస్తుత ప్రేమ సంబంధంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన సమయాన్ని సూచిస్తుంది. మీ భాగస్వామి మీ నుండి ఎక్కువ సమయం లేదా శ్రద్ధ కోరవచ్చు. మీ ప్రేమ వ్యవహారాలను వీలైనంత గోప్యంగా ఉంచుకోవడం, మీ భావాలను అందరి ముందు ప్రదర్శించకపోవడం మంచిది. కోపం, కఠినమైన మాటలు మీ సంబంధాన్ని దెబ్బతీస్తాయి. కాబట్టి సంయమనం పాటించండి. మిథున రాశివారికి మే పదమూడో తేదీన ఏ విధముగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశివారికి ఈ రోజు చాలా వరకు అనుకూలంగా, ఉత్సాహంగా ఉంటుంది. నిన్నటి కొన్ని ఇబ్బందులు తొలగిపోయి కొత్త ఆశలు చిగురిస్తాయి. కుటుంబ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ముఖ్యంగా మీ తమ్ముళ్లతో మీ అనుబంధం మరింత బలపడుతుంది. వారికి మీరు ఆర్థికంగా ఏదైనా సహాయం చేయడం వల్ల మీకు ఎంతో మానసిక సంతృప్తి లభిస్తుంది.
ఇంట్లో ఏదైనా మతపరమైన కార్యక్రమం నిర్వహించే ఆలోచన రావచ్చు లేదా అలాంటి కార్యక్రమాలలో మీరు చురుగ్గా పాల్గొంటారు. మీ ఆలోచనలను, భావాలను కుటుంబ సభ్యులతో పంచుకోవడానికి ఇది చాలా మంచి రోజు. దీనివల్ల మీ మధ్య అవగాహన పెరుగుతుంది. ఆరోగ్యం విషయంలో ఈ రోజు చాలా బాగుంటుంది. నిన్నటి మానసిక ఆందోళనలు తొలగిపోయి రోజంతా ఉత్సాహంగా, చురుకుగా ఉంటారు. లలిత కళల వైపు మీకు ఉన్న ఆసక్తి వల్ల సంగీతం వినడం, చిత్రలేఖనం చేయడం వంటివి మీ మనసుకు మరింత ఉల్లాసాన్ని, ప్రశాంతతను కలిగిస్తాయి. తేలికపాటి వ్యాయామం చేయడం వల్ల శారీరకంగా కూడా దినమంతా ఉత్సాహంగా ఉంటారు. ఉద్యోగస్తులకు ఈ రోజు కార్యాలయంలో చాలా సానుకూల వాతావరణం ఉంటుంది. మీ పనితీరుకు మంచి గుర్తింపు లభించడమే కాకుండా కొందరికి ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ సహోద్యోగులు మీకు చాలా నమ్మకంగా ఉంటూ అన్ని విషయాల్లోనూ సహాయ సహకారాలు అందిస్తారు. మీపై అధికారులు మీ పనిపట్ల చాలా సంతోషంగా ఉంటారు. ఇది మీ కెరీర్ ఎదుగుదలకు ఎంతగానో దోహదపడుతుంది. ఒకవేళ మీరు ఉద్యోగం మార్చాలి అనుకుంటుంటే ఈ వారం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు ఆ దిశగా మీ ప్రయత్నాలను మొదలుపెట్టవచ్చు. ఆర్థిక స్థితిపరంగా ఈ రోజు బాగుంటుంది. వ్యవసాయ పనులతో సంబంధమున్న వ్యక్తుల ఆదాయం పెరిగే సూచనలున్నాయి. మీ తమ్ముళ్లకు ఆర్థికంగా సహాయం చేస్తారు. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ఏదైనా కొత్త ఆస్తిని కొనడం గురించి ఆలోచించడానికి ఇది చాలా మంచి సమయం. వ్యాపారంలో కూడా లాభాలు వచ్చే అవకాశాలున్నాయి. అయితే వచ్చిన డబ్బును ప్రదర్శన కోసం అనవసరంగా ఖర్చు చేయకుండా జాగ్రత్తపడండి. వ్యాపారస్తులకు ఈ రోజు వ్యాపారంలో మంచి లాభాలు రావడానికి బలమైన అవకాశాలున్నాయి. బుధ సంచారం మీకు అనుకూలంగా ఉండటం వల్ల కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, వ్యాపారాన్ని మరింతగా విస్తరించడానికి ఇది చాలా అనుకూలమైన రోజు. మీ వ్యాపార భాగస్వాములతో మీ ఆలోచనలను పంచుకోండి. వారి నుండి కూడా విలువైన సలహాలు, సూచనలు అందే అవకాశముంది. విద్యార్థులకు ఈ రోజు చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు తమ ప్రతిభను చక్కగా ప్రదర్శించి మంచి ఫలితాలు సాధిస్తారు. చదువు మీద మీ ఏకాగ్రత బాగా పెరుగుతుంది. నిన్నటి ఇబ్బందులు పూర్తిగా తొలగిపోతాయి. లలిత కళల పట్ల మీ ఆసక్తిని కొనసాగిస్తూనే అది మీ సృజనాత్మకతను పెంచే విధంగా చూసుకోండి. కాని మీ ప్రధానమైన చదువును మాత్రం నిర్లక్ష్యం చేయకండి. వివాహితులకు ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం మరింత మెరుగుపడుతుంది. నిన్నటి అంచనాల వల్ల కలిగిన ఒత్తిడి ఈ రోజు తగ్గుముఖం పడుతుంది. మీ ఆలోచనలను, భావాలను వారితో స్వేచ్ఛగా పంచుకోవడానికి, భవిష్యత్ ప్రణాళికల గురించి చర్చించుకోవడానికి ఇది మంచి సమయం. కొత్త ఆస్తి కొనడం గురించి మీరిద్దరూ కలిసి చర్చించుకునే అవకాశముంది. కుటుంబంతో కలిసి ఏదైనా మతపరమైన కార్యక్రమంలో పాల్గొనడం మీ బంధాన్ని మరింత బలపరుస్తుంది. ప్రేమికులకు ఈ రోజు మీ ప్రేమ జీవితంలో సానుకూలమైన, ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. మీ భాగస్వామితో మీ ఆలోచనలను పంచుకోవడానికి, భవిష్యత్ ప్రణాళికల గురించి మాట్లాడుకోవడానికి ఇది చాలా మంచి రోజు. ఒకరిపై ఒకరికి నమ్మకం, గౌరవం పెరుగుతాయి. సోమవారం నాటి వ్యతిరేక లింగ ఆకర్షణ ప్రభావం ఉన్నప్పటికీ మీ ప్రస్తుత సంబంధంపై పూర్తి దృష్టి పెట్టడం వల్ల మీ బంధం మరింత దృఢపడుతుంది.
మిధున రాశివారికి మే పద్నాలుగో తేదీన ఏ విధముగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశివారికి బుధవారం కూడా చాలా వరకు అనుకూలమైన రోజుగా చెప్పవచ్చు. మంగళవారం నాటి సానుకూల వాతావరణం ఈ రోజు కూడా కొనసాగుతుంది. కుటుంబ జీవితం సంతోషంగా, ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. ఇంట్లో జరిగే పనులలో, అలాగే సామాజిక కార్యక్రమాలలో మీరు చురుగ్గా పాల్గొనడం వల్ల అందరి నుండి మంచి మెప్పు పొందుతారు. పిల్లలతో మీ అనుబంధం మరింతగా బలపడుతుంది. వారితో సమయం గడపడం మీకు ఎంతో మానసిక ఆనందాన్ని ఇస్తుంది. మీ భావాలను కుటుంబ సభ్యులతో స్పష్టంగా, ప్రేమగా పంచుకోవడం వల్ల ఏవైనా చిన్న చిన్న అపార్థాలు ఉంటే అవి కూడా తొలగిపోయి మీ మధ్య బంధాలు మరింత దృఢంగా తయారవుతాయి. ఆరోగ్యం విషయంలో ఈ రోజు చాలా వరకు బాగుంటుంది. రోజంతా శక్తివంతంగా, ఉత్సాహంగా ఉంటారు. అయితే ఇతరులను మెప్పించడం కోసం లేదా ప్రదర్శన కోసం మీ ఆరోగ్యాన్ని పణంగా పెట్టే పనులు, ఉదాహరణకు అతిగా తినడం లేదా నిద్రను నిర్లక్ష్యం చేయడం వంటివి చేయకుండా ఉండటం మంచిది. మానసికంగా కూడా ప్రశాంతంగా, ఆనందంగా ఉంటారు. ఉద్యోగస్తులకు ఈ రోజు కూడా కార్యాలయంలో అనుకూలమైన వాతావరణం కొనసాగుతుంది. మీ సహోద్యోగులు మీకు పూర్తి మద్దతు ఇస్తారు. మీ పనులలో సహాయం చేస్తారు. మీపై అధికారులు మీ పనితీరు పట్ల, మీ ఆలోచనా విధానం పట్ల సంతృప్తిగా ఉంటారు. మీరు చెప్పే సలహాలకు విలువ ఇస్తారు. మీరు చేపట్టిన పనులలో విజయం సాధించి మంచి పేరు తెచ్చుకుంటారు. ఉద్యోగం మార్పు కోసం చేస్తున్న ప్రయత్నాలను ఈ రోజు కూడా కొనసాగించడానికి మంచి సమయం. అయితే మీ విజయాల గురించి, ప్రమోషన్ల గురించి అందరి ముందు ఎక్కువగా గొప్పలు చెప్పుకోకుండా ఉండటం మంచిది. ఇది అనవసరమైన ఈర్ష్యకు దారితీయవచ్చు. ఆర్థిక పరిస్థితి ఈ రోజు కూడా నిలకడగా, సంతృప్తికరంగా ఉంటుంది. వ్యాపారంలో లాభాలు కొనసాగుతాయి. వ్యవసాయ పనులతో సంబంధం ఉన్నవారికి ఆదాయం స్థిరంగా ఉండటమే కాకుండా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కొత్త ఆస్తి కొనుగోలుకు సంబంధించిన ఆలోచనలు ముందుకు సాగుతాయి. ఆ దిశగా కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. డబ్బు విషయంలో ప్రదర్శనకు పోయి అవసరం లేని వస్తువుల మీద ఖర్చు చేయకుండా జాగ్రత్త వహించడం చాలా ముఖ్యం. వ్యాపారస్తులకు ఈ రోజు కూడా బుధ సంచారం వల్ల వ్యాపారంలో లాభాలు కొనసాగుతాయి. కొత్త పెట్టుబడులు పెట్టడానికి లేదా మీ వ్యాపారాన్ని మరింతగా విస్తరించడానికి మంచి అవకాశాలు మీ ముందుకు రావచ్చు. మీ వ్యాపార వ్యూహాలు, ఆలోచనలు మంచి ఫలితాలనిస్తాయి. అయితే మీ విజయాలను చూసి అతిగా ప్రదర్శనలకు పోయి దానివల్ల తప్పుడు ఆర్థిక నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు తమ చదువు మీద మంచి ఏకాగ్రతతో ఉంటారు. నిన్నటిలాగే పోటీ పరీక్షలలో మీ ప్రదర్శన అద్భుతంగా ఉండి మంచి ఫలితాలను సాధిస్తారు. కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఉత్సాహం మీలో ఎక్కువగా కనిపిస్తుంది. లలిత కళల పట్ల మీకున్న ఆసక్తిని కొనసాగించవచ్చు. అయితే అది మీ ప్రధానమైన చదువుకు ఎటువంటి ఆటంకం కలిగించకుండా చూసుకోవడం చాలా ముఖ్యం. స్నేహితులతో కలిసి గ్రూప్ స్టడీస్ చేయడం వల్ల ప్రయోజనముంటుంది. వివాహితులకు ఈ రోజు దాంపత్య జీవితం సంతోషంగా, సామరస్యంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మీ అవగాహన మరింతగా పెరుగుతుంది. ఒకరికొకరు అన్ని విషయాల్లోనూ మద్దతుగా నిలుస్తూ ప్రేమానురాగాలను పంచుకుంటారు.
ఇంట్లో జరిగే సామాజిక, మతపరమైన కార్యక్రమాలలో మీరిద్దరూ కలిసి ఉత్సాహంగా పాల్గొంటారు. పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు ఇద్దరూ కలిసి తీసుకుంటారు. వారి పట్ల మీ ఇద్దరికీ ఉన్న ప్రేమ, వాత్సల్యం స్పష్టంగా కనిపిస్తాయి. ప్రేమికులకు ఈ రోజు మీ ప్రేమ సంబంధాలు మరింత మధురంగా, ఆనందంగా ఉంటాయి. మీ భాగస్వామితో మీ అనుబంధం మరింతగా బలపడుతుంది. ఒకరికొకరు మీ భావాలను, ఆలోచనలను స్పష్టంగా, నిజాయితీగా చెప్పుకుంటారు. సోమవారం నాటి వ్యతిరేక లింగ ఆకర్షణ ప్రభావం ఈ రోజు చాలా వరకు తగ్గిపోవచ్చు, లేదా మీరు దాన్ని చాలా తెలివిగా మీ ప్రస్తుత సంబంధానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా నిర్వహించగలుగుతారు. మీ భాగస్వామితో కలిసి బయటకు వెళ్లడానికి లేదా భవిష్యత్ ప్రణాళికల గురించి చర్చించుకోవడానికి ఇది చాలా అనుకూలమైన రోజు. మిథునరాశివాళ్లు సహజంగానే చాలా తెలివైనవాళ్లు, చురుకైనవాళ్లు. మీ రాశి అధిపతి బుధుడు కావడం వల్ల మాటకారితనం, కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఆసక్తి ఎక్కువగా ఉంటాయి. అయితే కొన్నిసార్లు తొందరపాటు, మనసు నిలకడగా లేకపోవడం వంటివి ఇబ్బంది పెడుతుంటాయి. వీటిని తగ్గించుకోవడానికి, మంచి ఫలితాలు పొందడానికి కొన్ని తేలికైన పరిహారాలు పాటించవచ్చు. ప్రతి బుధవారం విష్ణుమూర్తిని లేదా వినాయకుడిని పూజించడం చాలా మంచిది. ఓం బుం బుధాయ నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపించడం వల్ల బుధ గ్రహం అనుకూలంగా మారుతుంది. ఆకుపచ్చరంగు మీకు చాలా అదృష్టాన్ని తెస్తుంది కాబట్టి ఆ రంగు దుస్తులు ధరించడం లేదా ఆకుపచ్చరంగు వస్తువులను మీ దగ్గర ఉంచుకోవడం మంచిది. మీరు ఎదుర్కొంటున్న కొన్ని సమస్యలు అంటే ఏకాగ్రత లోపం, మానసిక ఒత్తిడి, కోపం వంటివి తగ్గించుకోవడానికి కొన్ని పనులు చేయాలి. ప్రతిరోజూ ఉదయాన్నే కాసేపు ధ్యానం చేయడం లేదా ప్రాణాయామం చేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఏకాగ్రత పెరుగుతుంది. ముఖ్యంగా మీ మాటల మీద మీకు అదుపు ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ దుర్భాషలాడటం, ఇతరులను కించపరిచేలా మాట్లాడటం చేయకూడదు. ఇది మీ సంబంధాలను దెబ్బతీయడమే కాకుండా మీపై చెడు అభిప్రాయాన్ని కలిగిస్తుంది. వీలైతే పేద విద్యార్థులకు పుస్తకాలు లేదా చదువుకు సంబంధించిన వస్తువులు దానం చేయడం వల్ల మీకు మేలు జరుగుతుంది. ఆర్థిక విషయాల్లో ముఖ్యంగా ఆన్లైన్ షాపింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి కాబట్టి డబ్బు విషయంలో ఎప్పుడూ ఆచితూచి వ్యవహరించండి. ప్రదర్శన కోసం అనవసరమైన ఖర్చులు చేయకండి. మీ జీవిత భాగస్వామి అంచనాలు పెరిగినప్పుడు వారితో ఓపికగా మాట్లాడి మీ పరిస్థితిని వివరించండి. మీ తోబుట్టువులకు సహాయం చేయడం వల్ల మీకు మానసిక సంతృప్తి లభిస్తుంది కాబట్టి అలాంటి అవకాశాలను వదులుకోవద్దు. ఇంట్లో మతపరమైన కార్యక్రమాలు చేయడం లేదా అలాంటి వాటిలో పాల్గొనడం వల్ల కుటుంబంలో శాంతి, సంతోషం నెలకొంటాయి. వీటన్నిటితో పాటు మీకు నచ్చిన లలిత కళల్లో కాస్త సమయం గడపడం వల్ల మీ సృజనాత్మకత పెరిగి మనస్కు ఉల్లాసం కలుగుతుంది. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.